మోఢేరా సూర్య దేవాలయం. అన్ని దేవాలయాల్లోకెల్లా సూర్యభగవానుని దేవాలయాలు చాలా అరుదనే చెప్పాలి. అయితే సూర్యభగవానుని దేవాలయం అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది కోణార్క్ సూర్య దేవాలయం. మన రాష్ట్ర విషయానికొస్తే అరసవెల్లి సూర్య దేవాలయం పేరు ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఇవే కాకుండా Gujarat లోని మోఢేరా సూర్య దేవాలయానికి కూడా ఎంతో చరిత్ర ఉంది. స్కంధ బ్రహ్మపురాణాల్లో కూడా ప్రస్తావనకు నోచుకున్న అరుదైన ప్రాంతంలో వెలిసిన Modhera Sun temple విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. Ahmedabad నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పుష్పవతి నది ఒడ్డున ఈ దేవాలయం ఉంది. ఈ ఆలయాన్ని క్రీస్తు పూర్వం 1022, 1063లో చక్రవర్తి Bhimdev Solanki నిర్మించారు. క్రీస్తు పూర్వం 1025, 1026 ప్రాంతంలో సోమనాథ్ మరియు చుట్టుపక్కలున్న ప్రాంతాలను విదేశీ ఆక్రమణదారుడైన మహమూద్ హమద్ గజనీ తన ఆధీనంలోకి తీసుకున్నట్టు ఆ దేవాలయంలోని గర్భగుడిలో ఓ గోడపై లిఖించబడి ఉంది. గజనీ ఆ ప్రాంతాలను ఆక్రమించుకోవడంతో సోలంకీలు తమ పూర్వ వైభవాన్ని కోల్పోయారు. Solanki సామ్రాజ్యానికి రాజధానిగా చెప్పుకునే అహిల్వాడ్ పాఠన్ కూడా తన గొప్పతనాన్ని, వైభవాన్ని పూర్తిగా కోల్పోనారంభించింది. తమ పూర్వ వైభవాన్ని కాపాడుకునేందుకు Solanki రాచరికపు కుటుంబం మరియు వ్యాపారులు ఓ జట్టుగా ఏర్పడి అందమైన ఆలయాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. Solanki కుటుంబీకులు సూర్యవంశస్థులు. వారు సూర్యుణ్ణి తమ కులదేవతగా కొలిచేవారు. కాబట్టి వారి ఆరాధ్య దైవమైన సూర్యుణ్ణి కొలిచేందుకు ఓ అందమైన సూర్యమందిరాన్ని నిర్మించాలనుకున్నారు. ఈ విధంగా మోఢేరా సూర్యదేవుని ఆలయం నిర్మితమైంది. భారతదేశంలో 4 సూర్యదేవుని ఆలయాలున్నాయి. వీటిలో మొదటిది ఒరిస్సాలోని కోణార్క్ మందిరం, రెండవది జమ్మూలో ఉన్న మార్తాండాలయం, మూడవది మన రాష్ట్రంలోని అరసవెల్లి, నాలుగవది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి Gujarat లోని మోధేరాకు చెందిన సూర్యమందిరం. నిర్మాణ శైలి చూద్దాం. శిల్పకళలకు కాణాచి అయిన ఈ ఆలయంలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రత్యేకమైన విశేషం ఒకటుంది. అదేంటంటే ఈ ఆలయ నిర్మాణంలో సున్నం ఏమాత్రం ఉపయోగించకపోవటం విశేషం. ఇరానీ శిల్పకళా శైలిలో 2 భాగాలుగా ఈ ఆలయాన్ని Bhimdev నిర్మించారు. ఇందులో తొలి భాగం గర్భగుడి కాగా రెండవది సభామండపం. మందిర గర్భగుడి లోపల పొడవు 51 అడుగుల 9 అంగుళాలు, అలాగే వెడల్పు 25 అడుగుల 8 అంగుళాలుగా నిర్మించడం జరిగింది. మందిరంలోని సభామండపంలో మొత్తం 52 స్తంభాలున్నాయి. ఈ స్తంభాలపై అత్యద్భుతమైన కళాఖండాలు, పలు దేవతల చిత్రాలను చెక్కారు. మరియు రామాయణం, మహాభారతంలోని ప్రధానమైన విషయాలను ఇక్కడ చెక్కారు. స్తంభాల కింది భాగంలో చూస్తే అష్టకోణాకారంలోనూ, అదే పై భాగంలో చూస్తే గుండ్రంగాను కనపడతాయి. సూర్యోదయం జరిగిన వెంటనే తొలి సూర్యకిరణం ఈ ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించేలా ఆలయ నిర్మాణం చేపట్టారు. సభా మండపానికి ఎదురుగా విశాలమైన మడుగు ఉంది. దీనిని ప్రజలు సూర్యమడుగు లేదా రామమడుగు అని పిలుస్తారు. అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకునే సమయంలో సూర్య మందిరాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. మందిరంలోని విగ్రహాలను తునాతునకలు చేసేశాడు. ప్రస్తుతం భారతీయ పురావస్తు శాఖ ఈ ఆలయాన్ని తన ఆధీనంలోకి తీసుకుని సంరక్షిస్తోంది. ఇక చరిత్రలో మోఢేరా. స్కంద పురాణం మరియు బ్రహ్మ పురాణాలను అనుసరించి ప్రాచీన కాలంలో మోధేరా చుట్టుపక్కలున్న ప్రాంతాలను దర్శరణ్య అని పిలిచేవారు. శ్రీరామచంద్రుడు రావణుణ్ణి సంహరించిన తర్వాత తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునేందుకు, అలాగే బ్రహ్మహత్యా పాపం నుంచి బయటపడేందుకు తగిన పవిత్రమైన స్థానం చూపించమని తన గురువైన వశిష్ఠుణ్ణి అడిగాడని పురాణాలు చెబుతున్నాయి. అప్పుడు గురువైన వశిష్ఠ మహర్షి ధర్మరణ్య వెళ్లమని శ్రీరామచంద్రుడికి సలహా ఇచ్చాడు. ఆ క్షేత్రమే ఇప్పుడు మోఢేరా పేరుతో పిలువబడుతోంది. అదండి సూర్య దేవాలయాల్లో ప్రముఖమైన దేవాలయం మోధేరా సూర్య దేవాలయం. ఇలాంటి అద్భుతమైనటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు సలహాని సూచనని అందించడం. అందిస్తారు కదా.